హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే sambar అయితే చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేయండి, సేమ్ మీకు అదే టేస్ట్ అయితే వస్తుందండి. ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్ రావాలంటే తప్పకుండా ఇలానే చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం నేను హాఫ్ కప్ కందిపప్పు అయితే తీసుకున్నాను అండి. అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపప్పు అయితే తీసుకుని ఈ విధంగా రెండుసార్లు వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని వాష్ చేసుకున్న తర్వాత వన్ కప్ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. ఈలోపు కూరగాయలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఇందులో వేసుకోవాలండి. నేను ఏమేమి వేసానో అవి క్వాంటిటీస్ కూడా పైన స్క్రోల్ చేశాను చూడండి. అలాగే కూరగాయలకు సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకునే విధంగా కలుపుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. వేసుకొని కూరగాయలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి కూరగాయలు. ఈలోపు సాంబార్కి సరిపడా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి వాటర్ వేసుకుని. ఉడికిన తర్వాత అయితే చూపిస్తున్నాను, కూరగాయలు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయినాయండి. ఇప్పుడు వీటిని అందులోంచి సెపరేట్ చేసేసుకోవాలి. మనకు పప్పు అయితే ఇంకా ఉడకాలండి. కూరగాయలు ఎక్కువగా ఉడకనివ్వకూడదండి, ఎక్కువగా ఉడికితే మెత్తగా అయిపోతాయి. అందుకని సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలండి. నేనైతే పప్పులో కలిపి ఉడక ఉడకబెట్టుకుంటానండి కూరగాయలు ఎప్పుడైనా సరే. విడిగా ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది పప్పు వాటర్ అనేది వాటికి పట్టదండి. అందుకని నేను పప్పుతో పాటు కలిపి ఉడకబెట్టుకుంటాను. కూరగాయలు సెపరేట్ చేసిన తర్వాత పప్పు ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత నేను మ్యాషర్తో పప్పు అయితే మ్యాష్ చేసుకున్నానండి. మీరు మీరు ఈ పప్పు చల్లారిన తర్వాత మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. మిక్సీ పట్టుకుంటే sambar అనేది థిక్గా వస్తుంది. మ్యాష్ చేసుకున్న తర్వాత సపరేట్ చేసిన కూరగాయ ముక్కలన్నీ వేసేసుకొని వాటికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. తురుముకున్న కొబ్బరి వేసుకుని చింతపండు రసం అయితే వేసేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుని ఈ విధంగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని రెండు టేబుల్ స్పూన్ sambar పొడి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని చిటికెడు బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం ఎక్కువగా వేసుకోకూడదు, స్వీట్ వస్తుంది. ఇప్పుడే సరిపడా వాటర్ వేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు తాలింపు వేసుకోవాలి. దీనికోసం అయితే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా అండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకుని రెండు ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకొని కరివేపాకు వేసుకుని బాగా వేగిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలండి.
ఈ తాలింపు రసంలో వేసేసుకుని మరొక పదిహేను నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. sambar మరిగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. మీరు పేస్ట్ చేసి వేసుకోవచ్చండి, ఏమీ కాదు. పప్పు పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల తిక్కుగా అయితే వస్తుంది మీకు sambar. మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. నేనైతే పేస్ట్ చేసి వేయలేదు, మ్యాష్ చేసి అయితే చేస్తాను sambar. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ రెసిపీ. అంతే అండి, టేస్టీగా sambar అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.